Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అల్లం పచ్చడి ఎలా పెట్టాలి అనేది మీ అందరికీ చూపించబోతున్నాను. మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఫస్ట్ మనం అల్లంని బాగా కడుక్కోవాలి. పైన పొట్టు మొత్తం గీరేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆరబెట్టాలి. మొత్తం డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయిన తర్వాతకి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా ఆరిన పోయినాక ఆరిపోయినాక ఫ్రై చేస్తే తొందరగా అవుతుంది, ఓకేనా? వాటర్ తడి లేకుండా చూసుకోవాలి. సరిపడి చింతపండు చింతపండు అనేది పావు కేజీ అల్లంకి పావు కేజీ చింతపండు పడుతుంది, పావు కేజీ బెల్లం పడుతుంది, సరికి సరిపడుతుంది. ఒకటి ఎల్లిగడ్డ పడుతుంది. ఎల్లిగడ్డ కూడా మనం సరిపోయేంత వేసుకోవచ్చు ఘాటును బట్టి, ఓకేనా? పావు కేజీ బెల్లం. ఈ బెల్లం అనేది మెత్తగా తురుముకోవాలి. మనకు గడ్డలు గడ్డలుగా ఉన్నట్లయితే అది కరిగిపోదు కదా పచ్చడి పెట్టినాక. సో మనం ఫస్టే మిక్సీ పట్టుకొని పెట్టుకోవచ్చు, మెత్తగా అవుతుంది. కారం అనేది సరిపడి కారంని యాడ్ చేసుకోవాలి, మనం టేస్ట్కి తగ్గ వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఎండు కారమైనా వేసుకోవచ్చు, పచ్చి కారమైనా వేసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి మినప్పప్పు. మినప్పప్పు అనేది ఒక టీ కప్ పడుతుంది. పావు కేజీ అల్లంకి ఒక టీ కప్ మినపప్పు పడుతుంది. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పడుతుంది. ఈ రెండు కలిపి వేయించుకోవాలి. కొంచెం కొంచెం వేయించుకొని అన్నీ కూడా సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే అన్నీ ఒకేసారి పట్టడం వల్ల మెదకకపోవచ్చు. సో మనం గ్రైండ్ గ్రైండర్ కూడా వేసుకోవచ్చు. వన్ కేజీ వరకు మనం మిక్సీ పట్టుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చేసి మిక్సీ పడుతున్నాను. సరిపడి కారం యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కూడా దీంతో పాటు మిక్సీ వేసుకోవాలి. మనం మిక్సీలో మొత్తం ఒకేసారి కలపనికి కుదరదు కాబట్టి నేనైతే గిన్నెలో వేసుకొని కలుపుతున్నాను. అన్నీ సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టుకొని ఒక దాంట్లో వేసుకొని కలుపుకోవచ్చు. అదే గ్రైండర్లో అయితే మొత్తం ఒకేసారి కలుపుకోవచ్చు, ఓకేనా? మా పచ్చడి రెడీ. చాలా ఈజీ ప్రాసెస్లో పెట్టుకోవచ్చు మీరు కూడా ఇంట్లో. ఇది ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకైనా ఉంటుంది, వన్ ఇయర్ వరకైనా ఉంటుంది, ఓకేనా friends? Don't miss. Thanks for watching.